ఈరోజు నా వీక్లీ ఈవినింగ్ రొటీన్ చూపిస్తూ ఒక చిన్న స్టోరీ చెప్తాను. స్టోరీ చెప్పుకొని చాలా రోజులైంది కదా, అండ్ ఆల్సో నాకు కొంచెం మూడీగా ఉందన్నమాట because of the hectic work, అందుకని. ఓకే, స్టోరీ ఏంటంటే అనగనగా ఒక పెద్ద సిటీ. ఆ సిటీలో జనాలు ఎప్పుడు బిజీగానే ఉంటారు. అండ్ ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు, మాల్లు, గేమ్ జోన్లు, ఎప్పుడు ఒక సరౌండెడ్ సౌండ్ సరౌండెడ్ ఏరియా అనమాట అది. జనాలు కూడా దానికి తగ్గట్టే బిజీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ సిటీలో ఒక కార్నర్, ఒక మూల ఆ, మంచి గ్రీనరీ ఉండి, ఒక చిన్న చెరువు ఉండి చాలా అందంగా ఉండేది. ఆ చెరువు చుట్టూ ఎన్నో రకాల మొక్కలు ఉండేవి, చాలా గ్రీనరీతో ప్రశాంతంగా ఉండేది. అండ్ అక్కడి నుంచి వచ్చే వాసన, అంటే పువ్వుల నుంచి వచ్చే వాసన ఇంకా అట్రాక్టివ్గా ఉండేదన్నమాట. But no one noticed in their busy lifes. అందరూ హెడ్సెట్ పెట్టుకొని బిజీ లైఫ్లో ఫోన్లు పట్టుకొని ఆ రూట్ పాస్ ఆన్ అయ్యేవాళ్ళు, కానీ ఎవరు అంత అబ్జర్వ్ చేసేవాళ్ళు కాదు. But one girl one day she was very depressed for one reason అనమాట. సో ఇంకా తనకి చిరాకు వచ్చి ఆ రోడ్లో అలా నడుచుకుంటూ వెళ్తుంటే she'll suddenly smell the jasmine. ఇదేంటి ఇక్కడ ఇంత బాగా స్మెల్ వస్తుంది అని చెప్పి షీల్ జస్ట్ లుక్ అరౌండ్ అనమాట. ఏంటి ఇదంతా ఈ స్పేస్ అని చెప్పి చూస్తే she will love it. అక్కడే అలా ఒక గంట సేపు కూర్చుని పోతుంది, ఆ గ్రీనరీ చూస్తూ, చెరువుని చూస్తూ, ఆ పూల నుంచి వచ్చే స్మెల్ని అబ్జర్వ్ చేసుకుంటూ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట తనకి. అయితే అనుకుంటుంది, ఇలా ఇంత బాగుంది కదా, మా ఇంట్లో కూడా ఉంటే ఎంత బాగుండు అని చెప్పి తనకి ఇష్టం లేకపోయినా ఒక కార్నర్ నుంచి ఒక చిన్న మొక్క పీకి తీసుకెళ్ళి కుండీలో పెట్టుకుని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుంది. అండ్ ఆ ప్లాంట్ ఎంత బాగా పెరుగుతుంది అంటే రోజుకొక మొక్క, I mean రోజుకొక కొత్త ఆకు, పువ్వు ఇలా రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట. అది చూడగానే అమ్మాయి చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యేది. And she used to talk to that plant అనమాట. దానికి ఏం కష్టం వచ్చినా, హ్యాపీనెస్ వచ్చినా ఆ ప్లాంట్తో మాట్లాడేది. She used to feel so so relaxed. ఇలా ఒక మొక్క ఉంటేనే ఇంత బాగుంది, why I cannot bring many and put it at my home అని చెప్పి థాట్ వచ్చి ఆ అమ్మాయి చాలా మొక్కలు పెంచడం స్టార్ట్ చేసింది అనమాట. ఆ అమ్మాయి ఎవరో కాదు, <laughs> నేను.